హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మా శ్రీశైలం యాత్ర ఇది final part అనమాట. ఆల్రెడీ పార్ట్ 1 పార్ట్ 2 కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎండ్ స్క్రీన్లోనే ఇస్తాను, అలాగే ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, చూసేయండి. హటకేశ్వర స్వామి టెంపుల్, సాక్షి గణపతి, అదేవిధంగా మల్లికార్జున స్వామి మెయిన్ టెంపుల్ చూసేయడం అయితే మాకు అయిపోయింది. ఇంకా ఛత్రపతి శివాజీ మెమోరియల్ కూడా చూసేసిన తర్వాత మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇదేంటంటే Paladara panchadara అనమాట. రెండు దారలు అయితే ఉంటాయి ఇక్కడ. కాకపోతే మెట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి మెట్లు ఎలా ఉన్నాయంటే చాలా ఎత్తుగా ఉన్నాయి, అంటే రాయిని చెక్కి చేశారనమాట ఈ మెట్లు, కాబట్టి కాస్త ఎక్కువగానే ఉన్నాయి. ఒక అతను చెప్పారు ఒక 160 అలా ఉంటాయని. నాకైతే అన్నున్నట్టు అనిపించలేదు, కానీ ఎత్తు మాత్రం చాలా ఎత్తుగా ఎక్కడానికి దిగడానికి కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయి. చూశారు కదా, మొత్తం అదంతా కూడా లోయ అనమాట. ఇంకా ఇక్కడ మెట్ల మీద మనం దారి పొడవునా కూడా ఇదిగో ఇలాగ షాప్స్ అయితే చూడొచ్చు. ఈ షాప్స్లోని ఇంకా అన్ని రకాలు అక్కడ అమ్ముతారు. చూసారు కదా, ఆ కిందకి వెళ్ళాలి ఇప్పుడు మనం. మేమైతే మెల్లగా ఒక్కొక్క మెట్టు దిగుతూ షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. చాలా రకాలైతే అమ్ముతున్నారు ఇక్కడ, కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. చాలా అంటే చాలా ఎక్కువ. ఏది అడిగినా సరే అసలు మనం కొనలేమేమో అన్నట్టుగా అయితే రేట్లు చెప్తున్నారు. ఇంకా మరి అది యాత్రాస్థలం కాబట్టి అలానే ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం కదా. సరే అని చెప్పేసి మేమైతే ఏం తీసుకోలేదు. మొత్తానికి మెల్లగా కిందకైతే వచ్చేసాం. అక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది. ఇంకా ఆ టెంపుల్ దర్శనం చేసేసుకున్నాము. ఇవే Paladara panchadara. కానీ Paladara panchadara అని అంటారు, అది Paladara panchadara కాదు. ఫాలధార అంటే నుదుటి భాగం నుండి వచ్చిన దార, అలాగే పంచముఖాల నుంచి వచ్చిన దార అనమాట. ఇవి ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని ఇక్కడ వాటర్ అయితే ఒక 2 బాటిల్స్తో మేము తీసుకెళ్ళాము. అక్కడ తీసుకున్న ఫోటో అనమాట ఇది. ఎందుకంటే వాటర్ తీసుకెళ్ళాము, మా నాన్నగారు మరి కిందకి ఇంకా మెట్లు దిగలేను అనేసారు, అందుకని చెప్పేసి ఒక 2 బాటిల్స్ వాటర్ అయితే మేము తీసుకెళ్ళాము. ఇంకా నెమ్మదిగా మళ్ళీ పైకి వచ్చేసి మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. చూశారు కదా మొత్తం అంతా ఎలా ఉందో, అడవి లోయ అన్నీ కూడా, ఒక సైడ్ లోయ ఒక సైడు అంతా కూడా కొండ అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది Paladara panchadara చూసేసిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి అని అంటే మేము వెళ్ళేది ఇక్కడ మన డ్యామ్ ఉంది కదా, srisailam dam, అక్కడికైతే వెళ్ళాము. సెల్ఫీ స్పాట్ అని చెప్పాను కదా, ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ అవి తీసుకుంటారంట. కాకపోతే మనకి వాటర్ అది పడుతూ ఉంటే బాగుండేది, కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి వాటర్ అయితే పడలేదు. మేము డిసెంబర్ ఎండ్లో వెళ్ళామన్నమాట ఇక్కడికి. ఇంకా వాటర్ అంతా అటు స్టాక్ అయ్యి ఉన్నది, ఇటు పక్కకైతే వదలలేదు. ఇంకా ఈ srisailam dam దగ్గర కూడా మేమైతే ఒక 2 ఫోటోలు అయితే తీసేసుకున్నాము. ఎందుకంటే కాస్త ఇంకా తొందరగా బయటకు వచ్చేయాలి. మళ్ళీ srisailam అక్కడ గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ కానీ క్లోజ్ చేస్తారంటే అవ్వదు అని చెప్పారు, మళ్ళీ ఇంకా లోపల ఉండిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి 7 లోపలైతే బయటకు వచ్చేయాలి. చూసారు కదా డ్యామ్ ఎంత దగ్గరగా కనిపిస్తుందో, వాటర్ పడుతూ ఉంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇంకా ఇలా వీటిని చూసుకుంటూ మేమైతే కిందకు వచ్చేస్తున్నాము. ఇంకా లాస్ట్ మేము చూడవలసిన ప్లేస్ ఒకటైతే ఉండిపోయింది, అదే పాతాళగంగ. ఇది మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ కూడా మా అమ్మ వాళ్ళకి చెప్తూ ఉండేదట, పాతాళగంగ చాలా లోతుకుంటుంది, చాలా స్టెప్స్ ఉంటాయి, చాలా లోపలికి దిగాలి అని చెప్తూ ఉండేదట. మా అమ్మ వాళ్ళు ఏంటో ఎలా ఉంటుందో అని అనుకునేవారు, ఎప్పుడు వెళ్ళలేదు. సరే మేమైతే పాతాళగంగ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కార్ అయితే ఒక దగ్గర పార్క్ చేసేసి కాస్త ఒక కొంచెం నడవాల్సిన ప్లేస్ ఉంది. ఇదే అనమాట పాతాళగంగకి ఎంట్రన్స్. చూసారు కదా, ఇలా లోపలికి వెళ్తే ఇంకా ఇక్కడైతే స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ కూడా మేము లెక్క పెట్టాను నేనైతే 163 స్టెప్స్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మాకేం పెద్దగా దిగినా ఎక్కినా కూడా ఇబ్బంది అయితే ఏమనిపించలేదు. నార్మల్గా మనం పుష్కరాలకి వాటికి వెళ్తే గంగా నదిలో కానీ అలాగే కృష్ణా గోదావరిలో ఎలాగైతే దిగుతామో అలానే అనిపించాయి. నార్మల్గా ఉన్నాయి మెట్లు. ఇంకా ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఇక్కడ ఒక అమ్మవారి గుడి కూడా ఉన్నది. ఇంకా పక్కన షాప్స్ అవి పెద్దగా అయితే ఏం లేదు, ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇది పుష్కర్ ఘాట్లు ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, మేమైతే ఇంకా ఇక్కడికి వచ్చేసాము. అదే కనిపిస్తున్నదే మనకి పాతాళగంగ. ఇంకా ఇది కృష్ణానది అనమాట. మెల్లిగా మేమైతే మెట్లు దిగుతున్నాము. మా శ్రీజ పాప అయితే చాలా సరదా పడుతుంది. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, తనకి వాటర్ అంటే చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, అలా చివరి దాకా ఉంటుందన్నమాట ఇది. ఇక్కడ చిన్న చిన్న బోట్లు తెప్పలు అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయి. వాటిలో వెళ్తారా అక్కడ దాకా తీసుకెళ్తామని అడిగారు అక్కడ ఉన్నవాళ్ళు. కానీ మేమైతే వద్దని చెప్పేసి, ఎందుకంటే పెద్దగా వాటర్ అయితే ఏం లేదు, ఎక్కువ దూరం కూడా వెళ్ళటానికి ఏం లేదు, ఇంకెందుకని చెప్పేసి, అదే కాక మాకు టైం అవుట్ అయిపోతుందని చెప్పేసి మరి మేమైతే వద్దు అని చెప్పేసామన్నమాట. ఇక్కడి నుంచి చూస్తే మన డ్యామ్ కనిపిస్తుంది. ఇదిగోటి వచ్చాము. చూసారు కదా, అక్కడ చాలా జారుగా ఉందట. మా ఆయన అదే చెప్పారు, కింద మెట్ట మీద మాత్రం ఎవ్వరూ అడిగేయకండి, మొత్తం అంతా కూడా నాచు పట్టేస్తున్నది, వెళ్ళొద్దు కింద దాకాను, పైనే ఉండి కాళ్ళు కడుక్కొని ఒకసారి తల మీద నీళ్ళు జల్లేసుకోండి అని చెప్పారు. చూసారు కదా, అక్కడ srisailam dam అయితే కనిపిస్తుంది. కానీ అస్సలు మెయింటెనెన్స్ అయితే ఇక్కడ లేదండి. చూసారు కదా ఎంత చెత్త చెత్తగా ఉందో, అసలు ఏం క్లీన్ చేయటం లేదు, ఏం లేదు. ఏమైనా పుష్కరాలు అటువైనా వస్తే క్లీన్ చేస్తారో ఏమో మరి తెలియదు, కానీ అస్సలు చూడ్డానికి చాలా చండాలంగా ఉంది నిజంగా చెప్పాలంటే. సరే వచ్చాం కదా ఇక్కడ దాకా అని చెప్పి నెమ్మదిగా మేమైతే దిగి ఇంకా వాటర్ అయితే కొంచెం తల మీద జల్లేసుకున్నాము. మరి ఇక్కడ ఒక అమ్మవారు బయట పెట్టేసి ఉన్నది. అక్కడ మా శ్రీజ పాప చూడండి ఎలా ఆడుకుంటుంది, అమ్మ నాకు కావాలి నేను తీసుకుంటా అని చెప్పేసి ఏంటో ఆడుకుంటుంది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత మన srisailam dam పక్క నుంచి ఇంకా మా ప్రయాణం అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంకా బయటికి వెళ్ళిపోవడమే, మరి ఇంకా చూడవలసిన ప్లేసెస్ అయితే ఏం లేవు. ఒకటేదో వ్యూ పాయింట్ ఉందన్నారు, ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఏదో, కానీ అది ప్రస్తుతానికైతే క్లోజ్ చేసి ఉన్నదంట, ఏవో పనులు అవుతున్నాయో ఏదో అన్నారు. సరే ఇంకా మాకు కూడా లేట్ అయిపోతుంది కదా అని మేము కూడా వద్దని చెప్పేసాము. ఇంకా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది, బయటికి వెళ్ళిపోవడమేనమాట. మొత్తం మీద మేము చూడాలనుకున్న అన్ని ప్లేసెస్ చాలా చక్కగా చాలా నీట్గా చూసాము. ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా తొందరపడకుండా నిదానంగా నెమ్మదిగా చూపించారు.
నేను చెప్పాను కదా మేము కార్ బుక్ చేసుకున్నామని. ఆయన అయితే అన్ని ప్లేస్లు కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గర వరకు కార్ తీసుకెళ్ళి ఆపారు మాకు. ఇంకా మేమైతే బయటకు వచ్చేస్తున్నాము. చూశారు కదా srisailam అడవులు, ఇవన్నీ కూడా నల్లమల ఫారెస్ట్ అనమాట. ఇంకా కార్ డీటెయిల్స్ అవి ఏమైనా మీకు కావాలంటే నాకు కింద కామెంట్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకైతే ఆ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మేము చూసిన ప్లేసెస్ ఏంటంటే Hatakeswara temple, Sakshi Ganapathi temple, main Srisailam Mallikarjuna temple, అలాగే srisailam లో ఉన్న శివాజీ మెమోరియల్, ఇంకా Paladara, panchadara, పాతాళగంగా, ఇవి మేము చూసిన ఇవన్నమాట ప్లేసెస్ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ వన్ డేలో కవర్ చేసేసాం. మార్నింగ్ 5 o'clock అయితే మేము బయలుదేరాము. మళ్ళీ ఈవినింగ్ 5:30 కల్లా ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. చూసారా అప్పుడే చీకటి అయిపోయింది ఇక్కడ, మొత్తం అంతా ఫారెస్ట్ కదా, చాలా తొందరగా ఇక్కడైతే చీకటి అయిపోతుంది. ఇప్పుడు ఇంకా 5:30 5:45 మధ్యలో ఉంది టైము. ఇప్పటికే బాగా చీకటి అయిపోయింది. అతను అన్నారనమాట ఇంకా మళ్ళీ పొగమంచు అది వచ్చేస్తే కొంచెం డ్రైవ్ చేయడం కష్టం కదా, కొంచెం తొందరగా వెళ్ళిపోదామంటే సరే అని చెప్పి మేము కూడా ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. చూసారు కదా అసలు మా వెహికల్ తప్ప ఏ వెహికల్స్ లేవంతా చాలా ఖాళీగా ఉంది. ఈ టైంకి మ్యాక్సిమం ఎవరు మరి లోపలికి వెళ్ళరు, బయటికి రారు అనమాట, అక్కడతో ఆగిపోతారు. మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. మేము ఇంతకుముందు మార్నింగ్ ఎక్కడైతే టిఫిన్ చేసామో అక్కడికి వచ్చి కాస్త టీ కాఫీ తాగేసాము. తాగేసి ఇంకా మళ్ళీ కొంచెం టిఫిన్ కూడా అక్కడ చేసేసాము. వెళ్ళేసరికి లేట్ అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి అని చెప్పి ఇంకా తినేసి హ్యాపీగా అందరూ కూడా బాగా అలసిపోయి ఉన్నారు కదా, మార్నింగ్ నుంచి పడుకున్నారు. 9:30 10 అయ్యేసరికల్లా మేమైతే మా ఇంటికి చేరిపోయామన్నమాట. ఇదండి మా srisailam జర్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.